రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెరగడానికి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కారణమని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు పులివర్తి నాని, మురళీమోహన్ ఆరోపించారు. శనివారం చిత్తూరు నగరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ చిత్తూరు జిల్లా అధ్యక్షుడు సిఆర్ రాజన్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబుతో కలిసి మీడియాతో మాట్లాడారు. వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన నిర్వాకం వల్లే ఈ రోజు విద్యుత్ ఛార్జీలు పెంచాల్సి వచ్చిందని అన్నారు. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వలనే ఇలాంటి పరిస్థితి ఏర్పడిందని దుయ్యబట్టారు. విద్యుత్ ఛార్జీల నిరసనలు ఆ పార్టీ నాయకులు మాత్రమే పాల్గొంటున్నారని, ప్రజల నుంచి మద్దతు కరువైందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మహిళా నాయకురాలు వైవి రాజేశ్వరి, అధికార ప్రతినిధి సురేంద్ర కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ప్రజలకేదో అన్యాయం చేస్తుందని ముసలి కన్నీరు గారుస్తూ రోడ్డెక్కి నిరసనకు దిగినటువంటి వైసీపీ నేతల భాగోతం గురించి ఈరోజు మాట్లాడదలుచుకున్నాం. ఇందాక పెద్దలందరూ చెప్పారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంతొమ్మిది వేల కోట్ల రూపాయల నష్టానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతగాని పాలనని. నేను అడుగుతున్నా, ఒక మహిళను పెళ్లి చేసుకుని ఆమెకి పౌష్టికాహారం పెట్టకుండా గర్భిణి అయిన తర్వాత మంచి బిడ్డ పుట్టాలి, బలవంతమైనటువంటి బిడ్డ పుట్టాలి, రక్తహీనత లేని బిడ్డ పుట్టాలంటే సాధ్యమవుతుందా? ఈరోజు ట్రూప్ ఛార్జీలకు పెంచారంటే కారణం మీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం కాదా? ఆ విఘ్నత మీకు లేదా? మీ పార్టీ నాయకులకు లేదా? రక్తహీనత బిడ్డ పుట్టాడంటే దానికి కారణం ఎవరు? ఆ తల్లి, ఆ తండ్రి. మరి ఈరోజు వచ్చే మార్చి వరకు మీరు నిర్ణయించిన ప్రకారం ట్రూప్ ఛార్జీలు పెరుగుతాయి. మీ ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయం వరకు నిర్ణయం మేరకు ఇవన్నీ కూడా నిర్ణయించబడతాయి. ఆ మాత్రం ఇంగితం లేదా? లేదంటే ప్రజల్ని తప్పుదోవ పట్టించాలనుకున్నారా? నేను ప్రజల్ని అడుగుతున్నా, ఈ పాపం ఎవరిదని మీరు ఆలోచించండి. వైసీపీ నాయకులు ధర్నాలు చేయాల్సింది నియోజకవర్గ కేంద్రాల్లో కాదు, సోలార్ ప్లాంట్ల పైన దాడి చేసి చట్టవిరుద్ధంగా పీపీఎల్ను రద్దు చేసి ఏడు వేల మెగావాట్లను కోల్పోవడానికి కారణమైనటువంటి జగన్ రెడ్డి ఇంటి ముందర మీరు ధర్నా చేసి ఉండాల.
జగన్ రెడ్డి, నీ వల్ల నిజంగా మీకు పేదల మీద ప్రేమ ఉంటే, నిజంగా మీకు ప్రజ ప్రజల మీద ప్రేమ ఉంటే జగన్ రెడ్డి ఇంటి ముందర ధర్నా చేసి ఉండాల. అట్లాగే రాయలసీమలో జన్కోలో అనేక ప్రాజెక్టుల్లో అనవసరపు తలదూర్చినటువంటి విజయసాయిరెడ్డి కారణంగా కొన్ని వందల కోట్ల రూపాయలు నష్టం జరిగింది.
Siddhi Sai electricals.
బొగ్గు క్వాలిటీ తగ్గడం వల్ల. మీకు నిజంగా ప్రజల మీద ప్రేమ ఉంటే విజయసాయిరెడ్డి, నీ వల్ల ఇంత దుర్మార్గం జరిగింది, నీ వల్ల ప్రజలకు ఇంత కష్టం జరిగింది కలిగింది నష్టం కలిగిందని విజయసాయిరెడ్డి ఇంటి ముందర ధర్నా చేసి ఉండాల. ఇవన్నీ కాదు, మార్చి వచ్చేంత వరకు ఏ నిర్ణయం తీసుకున్నా అది మన చేతకానితనం అని ఆ మంత్రి, ఆనాటి మంత్రి పెద్దిరెడ్డి ఇంటి ముందరన్నా ధర్నా చేసి ఉండాల. సిగ్గు లేకుండా ప్రజల్ని ఐదేళ్ల పాటు మోసం చేసింది కాకుండా మళ్ళీ మోసం చేయాలని చెప్పి ప్రజల వద్దకు వచ్చి నడి రోడ్డు మీదకి వచ్చి నడి రోడ్డు మీద పట్ట పగులు నట్ట నడి వీధిలో సిగ్గు లేకుండా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించాలన్నటువంటి మీ ఆలోచన చూస్తుంటే నవ్వే నవ్వొస్తుంది, జాలేస్తుంది. మీ ప్రభుత్వ చేతగానితనంతో, ఈ మీ ప్రభుత్వ అసమర్థతతో జరిగినటువంటి ఈ నష్టాన్ని భర్తీ చేసే క్రమంలో కూటమి ప్రభుత్వం బాధ్యతాయుతంగా